కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి దాన, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా?
నన్నేం చేయకండి సార్. సింగపూర్ లో జాబ్ అని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు.
అసలు సింగపూర్ ఎందుకు వెళదాం అనుకున్నావు?
మా నాన్న కదలలేరు. అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి.
డబ్బు కోసమే కదా. ఇక్కడే గనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు.
నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు.
ఇది ట్రైనింగ్ సెంటర్. ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చెయ్యను, నాకిష్టం లేదంటే కుదరదు.
నాకు ఇష్టం లేదు సార్, నన్ను వదిలేయండి.
చెయ్యాలే. వదులు వదులు. ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావరా ఎదవని ఎదవని. నేను మాట్లాడుతున్నాను కదా. అమ్మడు లే లే, మళ్ళీ లేరా, నేనున్నాను కదా, లేమ్మా. నువ్వు వదలరా, వదులు యాదవ. ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా? నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. సిటీలో మనకు బోలెడు బ్రాంచెస్ ఉన్నాయి, వందల మంది అమ్మాయిలున్నారు. కూర్చో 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 బంగారం. కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం, కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం. నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా. ముందు ఎవరు ఒప్పుకోరు, కానీ ఏడొప్పిస్తాడు. అన్నట్టు చెప్పడం మర్చాను, వాడి పేరు మంజు. హాయ్ చెప్పు. వీడు కొడతాడు, వీడియోలు తీస్తాడు, టార్చర్ చేస్తాడు. ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు జాయిన్ అయిపోతావు. డెసిషన్ నీదే. నువ్వు మంజు కూర్చొని మాట్లాడుకుంటే.
సార్.
కోడి పిల్ల పుట్టింది కోసుకోవడానికే, ఆడపిల్ల పుట్టింది కోసే ముందు కోడి పర్మిషన్ అడగం కదా. నువ్వు అంతే. ఆ మేరా నామ్ నారాయణ్ పట్వారి. ఆప్కా నామ్ క్యా హై?
నందిని.
నందిని, వాహ్, స్వీట్ నేమ్.
ఇప్పుడు చెప్పరా, ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నావు. నవ్వుతావేంట్రా, చెప్పు.
నాకు అమ్మాయి కావాలి.
అమ్మాయా?
I need a prostitute.
ఏ అలవాట్లేనుడు సడన్ గా ఇదేంట్రా ఇలా అడిగావు?
నీ వల్ల వద్దా కాదా?
నా వల్ల కాకపోతే ఇంకెవడి వల్ల వద్ది? అడక్కడక్క అడిగావు, అలా అడిచేస్తా చూడు. మనకి ఇక్కడ భద్రం అని ఓ బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో.
బాబు భద్రం ఎక్కడమ్మా? దా.
ఫస్ట్ టైం అండి? ఎన్నాళ్ళు ఖాళీగా పెట్టారండి, అలా ఎండ పెట్టకూడదండి. చాలా పెద్ద తప్పు చేస్తున్నారండి బాబు మీరు. లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి. ముందు సొందులో తోడు వచ్చింది అనుకోండి, అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు. ఏమంటారు?
అందుకే నిన్ను పిలిచింది. మావాడిని ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్ళి.
తీసుకెళ్ళ పెట్టండి. ఏం మాట్లాడుతున్నా మీరు? అవన్నీ పాత రోజులు. ఇప్పుడు టెక్నాలజీ మారిందండి. మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి?
ఉంది.
అది తీయండి చెప్తాను, బుజ్జిమండి బయటికి. ఒక యాప్ చెప్తాను, దాన్ని డౌన్లోడ్ చేయండి.
పేరేంటి?
లపాకి.
లపాకినా?
లపాకియే.
ఏంటి అలాంటి యాప్ కూడా ఉందా?
ఉందండి బాబు, ముందు డౌన్లోడ్ చేయండి.
చేయరా.
అయిందండి. అక్కడ ఒకటి కనబడుతుంది చూసారా?
ఓకే.
కరెంట్ లొకేషన్, దాన్ని నొక్కండి. ఆ చుట్టూ చుక్కలు కనబడుతుంది చూసారా? అవన్నీ లపాకీలే.
ఏంటి అన్ని?
అన్ని. అవునండి బాబు. అక్కడ రింగ్ దెబ్బల ఆప్షన్ చూసారా? దాన్ని నొక్కారనుకోండి, దగ్గరగా ఉన్న అమ్మాయిలు GPS పట్టుకుని వచ్చేస్తాం మీ దగ్గరికి. ఆ తర్వాత మీ ఓపిక. నొక్కండి ఒకసారి.
నొక్కరా.
నొక్కండి బాబు.
ఏమంటావయ్యా, అమ్మాయి ఎవరో తెలియకుండా ఎలా ఎక్కించేసుకుంటాం?
ఓ మీ ప్రాబ్లం అదే. ఆ చుట్టూ ఉన్న చుక్కల్లో ఒక చుక్క మీద నొక్కండి, ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది. అయిందండి?
అయింది.
ఆ పేరు ఫోటో ఉందా అండి?
వచ్చింది.
కొంచెం స్క్రోల్ చేయండి. హైటు, వెయిట్, వైటల్ స్టాటిస్టిక్స్, దాంతో పాటు ఎథెన్సిటీ, సోషల్ ర్యాంక్ రా కాదా, ఇన్ని డీటెయిల్స్ ఉన్నాయి కదండి. ఎంతకన్నా ఏం కావాలి?
టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారో నాకు తెలియదు.
ఇదే ఉందండి బాబు, ఇది జస్ట్ 4G. Future లో 10G వచ్చేస్తుంది. 10G వచ్చింది అనుకోండి, ఎలా ఉంటుంది తెలుసా మీకు? మీరు అమ్మాయితో మాట్లాడుతున్నారు కదా స్కైప్ లోని, నచ్చింది అనుకోండి, చేయి పట్టు బయట లాగేయడమే, వచ్చేస్తుంది.
ఏంటి లాగే వచ్చా?
లాగేచ్చు.
అలా కాదు గురు, లాగుతాం వచ్చేస్తది. అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకో ఫిగర్ లాగనేస్తుందా?
ఓ బ్రిలియంట్ క్వశ్చన్, బాగానే చెప్పాడు కదండి.
ఉండరా. అదంతా కాదు భద్రం గారు, ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా, ఓ పెద్ద ఇల్లు ఉంటుంది, అక్కడ 10 మంది అమ్మాయిలు నించొని ఉంటారు. మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్లొచ్చు. అలాంటిది ఏదైనా శాడిజం అంటే ఏంట్రా?
మరి మీకు ఇంత శాడిజం ఉంటుంది అనుకోలేదండి.
కొత్త
శాడిజం కాకపోతే ఏంటండి, మీకోసం 10 మంది అమ్మాయిలు లైన్లో ఉంచోవాలా? దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడమా? దీనేండి మేలీగో అంటారు ఇంగ్లీష్ లోని. నేను తీసుకెళ్తాను కదా, మీరు కుమ్మి వేసుకుందరు కానీ రండి. ఆ యాప్ వాడితే ఈ గొడవ అంతా ఉండకపోతుంది కదండి.
మామిడికి అలా కుదరదు భద్రం, డైరెక్ట్ గా చూడాల్సిందే.
సరేలేండి. అండి ఈ ఓల్డ్ సిటీలో 100% కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక బ్రోకర్ నేనే.
నేను చెప్పాగా.
ఆల్రెడీ చెప్పేసారండి.
ఇలా నెమ్మదిగా కాదు, కొంచెం ఫాస్ట్ గా పోనీ.
ఫాస్ట్ గా పోతే పైకి పోతాను బాబు, కంగారు ఎందుకు మీకు? నేను తీసుకెళ్తాను కదా.
లేట్ అయితే బుకింగ్ క్లోజ్ అయిపోయిందంటారేమోనండి.
లేట్ ఏమి ఉండదండి, 24/7 సర్వీస్ అక్కడ. ఇదిగోండి మీరు అడిగిన ఇల్లు, రండి. మామూలు కూడా లోపల రండి. ఏ అమ్మాయి నచ్చిందండి?
నాకెవరూ నచ్చలేదండి.
పర్లేదండి, మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు, మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే.
Thank you, thank you అండి.
నేను తొక్కుతా.
ఎవరిని
ఆ రెడ్ డ్రెస్ ఇందాక నుంచి అది అలా చూస్తుంది.
అలా చూస్తుంటే అసలు వదలకూడదు బాబు. ముందు పెద్దలేమండి. చూసారా కుర్రాడు పాసుకున్నాడా?
చాలండి, ఎక్కువ.
రే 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 ఆపరే రే రే ఆపరా అని పడిపోయి.
అమ్మాయిని చూపిస్తానన్నా.
రే
కొత్త వాళ్ళు ఉన్నారా?
ఓకేనా?
కొత్త సరి దిగిందంటండి బాబు. రండి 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 త్వరగా, లేకపోతే కాంపిటీషన్ చాలా ఎక్కువ బాబు. అవునండి బాబు, రండి. కమలా ఎలా ఉన్నా? సరేగా బాగున్నా? రండి చూడండి.
నాకు ఈ అమ్మాయి ఓకే. దా వచ్చే.
ఇంకెందుకు ఆలస్యం, తీసుకెళ్ళండి. మరి మీకండి? ఊహు ఊహు ఏంటి మాస్టర్ ఊహు?
నచ్చలేదు భద్రం గారు.
నచ్చకపోవడం పెట్టండి. 15 రోజుల నుంచి తిరగని కొంపలేదు, చూడండి అమ్మాయి లేదు. అందమైన అమ్మాయిలు చూపించాను, అప్సరసలు చూపించాను, చెంగు చెంగుని చిలకలు చూపించాను. ఎక్కడికెళ్ళినా ఒకటే పాట, నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదు. వెళ్ళిన చోటల్లా నిరుత్సాహంతో మీరు, నీరసంతో మీ ఓడు. ఇదిగో వచ్చేసాడు.
అది కాదు భద్రం గారు.
ఏది కాదండి, నా పెళ్లి కూడా నేను ఇద్దరు చూసిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను.
అది కాదండి.
Big issue for small issue అంటే ఇదేనండి. ఏంటండి మాకు ఈ టార్చర్?
భద్రం గారు కోప్పడకండి, నేను చెప్పేది వినండి.
ఏంటి చెప్పండి.
నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను, ఆ అమ్మాయి నాకు కావాలి.
అమ్మాయి
అదేంటో నాకు చెప్పలేదు. ఎవరా అమ్మాయి? ఎక్కడ చూసు?
ఎప్పుడో చూశాను లేరా.
కలర్ ఫోటో ఏదైనా ఉందా?
కలర్ ఫోటో ఉంటే ఈ గొడవంతా ఎందుకు భద్రం గారు?
పోనీ అమ్మాయి ఇదే బిజినెస్?
ఇదే.
ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పండి, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి పట్టేద్దాం.
ఎక్కడ ఏముండాలో అక్కడ ఉంటాయి, ఎక్కడ ఏముండకూడదో ఉండవు. ఇలియానా లాంటి నడుము, సమంత లాంటి నవ్వు. కళ్ళు చూస్తేనండి కాజలో కత్రినో తెలీదు. అలా అనుష్క అంత హైట్ ఉండదు, త్రిష లాంటి డస్క్ కలరు కాదు. పరిణీతి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు, కోపంతో అలియా భట్ మూతి తిప్పినట్టు ఉంటదండి. ఏం సార్ అలా చూస్తున్నారు?
మీరు పరమట్టండి మాస్టర్, పరమట్టండి. ఈ మల్టీ స్టార్స్ అందరినీ మట్టట్టి మీ మంచం మీద నేను తీసుకురాలండి. నన్ను వదిలేండి మహాప్రభు, నన్ను వదిలేండి. నీకు దండం.
భద్రం గారు నా మాట వినండి.
నీకు కూడా దండమే.
భద్రం గారు.
ఇలియానా అంట, కాజల్ అనుష్క అంట.
మధ్యలో వదిలేసాడేంట్రా?
ఏంట్రా చూస్తున్నావు?
ఈ యాప్ లో ఆ అమ్మాయిని చూపిస్తుందిరా.
రేయ్, నువ్వు వెతికే అమ్మాయి అమ్మాయినా?
ఏమోరా, ఫేస్ చూడలేదు, ఇందని చడితిరిగే ఉంది.
నేను మారుతుందా?
రే ఎవరో ఏంటో మనకెందుకురా.
రే దాని రష్ చూడు, అర్ధరాత్రి కొత్త బస్ స్టాప్ లో అది లపాయి కాకపోతే ఇంకేంట్రా నడవాయ్.
రే వద్దురా, ప్రాబ్లం అవుద్దేమో.
ప్రాబ్లం లేదు, ఏం లేదు, నేను ఉన్నా కదా, నడు దా.
ఏంటే వస్తావా?
ఏమనుకున్నావురా? ఏమనుకున్నావు?
ఏమైందండి?
నా డ్రెస్ అంట మిడ్ నైట్ అంట లాపాకి అనుకుంటున్నాడు. తొంత పట్టుకుని.
రేయ్, అలా అనుకోవడం తప్పు కదా.
ఏమనుకున్నావు బే?
అయితే మాత్రం కొట్టేస్తా అది.
రే ఆడపిల్ల అంటే ఏమనుకుంటున్నారా?
ఏంటి?
ఏంట్రా?
హలో, చెప్తున్నా కదా, వెళ్ళండి.
రేయ్,
చూస్తారా? చూసుకుంటా మీ సంగతి.
వెళ్ళ.
ఏంట్రా నువ్వు చూసేది? నడు.
చాలా thanks అండి.
It's okay అండి.
ఈ మధ్య లపాకి అని ఒక యాప్ వచ్చింది. ప్రతి విధవ యాప్ చూడడం, ప్రతి అమ్మాయిని లపాకి అనుకోవడం. కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ అనిపిస్తున్నారు.
మేము చిన్నప్పటి నుంచి చాలా మంచి అండి. ఏం కాదా?
ఆటో ఇలా రా.
Thanks అండి, thank you so much. Bye
bye అండి.
Bye bye bye.
bye.
ఇరా, వెళ్తావా?
వెళ్ళి దింపేశారా? రే నాకేం తెలుసు కదా, లపాకి కాదు రే.
లపాకి లపాకి.
రే
నాకు డౌట్ గానే ఉందిరా.
బానే ఉందిరా.
ఎవరా మీరు?
టూలెట్ బెడ్ చూసి వచ్చామండి, రెంట్కి రూమ్ కావాలి.
ఫ్యామిలీయా బ్యాచిలర్సా?
బ్యాచులర్స్ అంటే ఎవరు రూమ్ ఇవ్వట్లేదని చెప్పి ఫ్యామిలీని అబద్ధం చెప్పలేం కదా సార్.
అంటే మీరు బ్యాచిలర్స్ అన్నమాట.
సార్, రోజు తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచోళ్ళం సార్.
అవును నాన్న, మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచోళ్ళు.
మీరా?
హాయ్.
వీళ్ళు నీకు తెలుసా?
అదే రాత్రి చెప్పానే, ఇద్దరు కుర్రోళ్ళు నన్ను సేవ్ చేశారని, అది వీళ్ళే.
అంతకుముందున్న రూమ్ ఎందుకు ఖాళీ చేశారు?
ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్, సిగరెట్ కాలుస్తాడు, దానికి తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే. మీకు అలాంటివి వెళ్ళలేవు కదా సార్?
ఏం చేస్తుంటారు మీరు?
జాబ్ అండి, సాఫ్ట్వేర్.
నేను ఒక రెండు చెప్తాను, బేరం ఆడకూడదు,
ఆడాం సార్,
ఆనం సార్.
బుద్ధిగా ఉండాలి.
ఉంటాం సార్.
ఉంటాం సార్. మీ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడండి సార్.
రే
రేయ్, నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా.
చూడలేదు సార్. మీకు ఒకతే కూతురు అండి, ఇంకో కూతురు కూడా ఉందండి.
వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను.
Sir sir sorry sir, ఏదో తెలియదు.
sir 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 ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను సార్.
మన ఏంట్రా మన? ఏమైనా నువ్వు నాకు నచ్చావు, వీడు నాకు నచ్చలేదు.
Thank you sir.
నాకు కూడా నాన్న, కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి.
ఓ,
సరే అయితే వీళ్ళకి ఆ పోర్షన్ చూపించు.
సరే నాన్న. ఇది హాల్, ఇది బెడ్రూమ్ అండి.
ఏమండి, బాత్రూమ్లు బెడ్రూమ్లు మేము కూడా గుర్తుపట్టగలమండి.
ఇదేమో
కాకపోతే మీరు చెప్తుంటారు, మేము వింటుంటాం.
<laughs> నా పేరు శ్రావణి, మీ పేరు?
సత్య.
బాగుంది.
నా పేరు శాండీ.
బాలేదు.
తిరిందా?
ఒక్క నిమిషం.
Can you recheck the code? Because today is the last day we have to submit it.
Phone
ఎవరు?
భద్రం.
సార్ నేనే సార్. సారీ సార్, నేను నైట్ ఫ్రస్ట్రేషన్ ఏదో మాట్లాడేశాను. ఆ తర్వాత మీ గురించి ఆలోచించానండి. మీ ఒంటరి పోవటం గుర్తొచ్చి చాలా బాధ అనిపించిందండి. ఈ సిటీలో 100% సక్సెస్ రేషియో ఏకైక బ్రోకర్ నేనేనండి. అలాంటి నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదంటే నాకే సిగ్గా ఉందండి. సార్, మీరు ఇచ్చిన బడ్జెట్ లిమిటేషన్ వల్ల అలాంటి చీప్ కంపెనీ తీసుకెళ్ళాను, కానీ మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి. మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంప తీసుకెళ్తాను. అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుద్దని ఆశిస్తున్నానండి. ఏమండోయ్, వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి. అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది, చక్కగా గీసేసుకోవచ్చు. తొందరగా వచ్చేయండి మరి.
ఓకే.